నమస్తే అండి, దేవసేన కథలకి స్వాగతం. ఈరోజు కథ నాకీ బొమ్మ చాలు. రాసిన వారు డాక్టర్ సి భవానీదేవి గారు. కథలోకి వెళితే, తూర్పు దిక్కు బద్దలైపోయి రెండు గంటలవుతుంది. రామకృష్ణ గీతామంత్రం దాకా వాకింగ్ చేసి ఇంటికి తిరిగి వచ్చాడు నీరసంగా. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఓసారి అంతా కలియ చూశాడు. ఎక్కడా చడీ చప్పుడు లేదు. కొడుకు కోడలు ఇంకా మేడ నుంచి దిగినట్లు లేరు. గడియారం ఏడున్నర చూపిస్తుంది. నాలుక కాఫీ కోసం పీకేస్తుంది. కానీ తాను స్వయంగా కాఫీ తయారు చేసుకుంటే కోడలు ప్రమీళ సృష్టించే సీన్ గుర్తొచ్చింది. ఏ కోడలు కాఫీ కూడా చేసివ్వదని ప్రచారం చేయాలనుకుంటున్నారా? నేనుండగా మీరు వంటింట్లోకి వస్తే నేను చచ్చినట్లే కదా! గట్టి గట్టిగా చేతులు ఊపుతూ అరిచింది. ఆ దృశ్యం గుర్తొచ్చి ఒక్కసారి ఉలిక్కిపడి ఆ ఆలోచనని విరమించుకున్నాడు. అసలు సీత పోయాక వంటింటి ఛాయలకే పోవటం తగ్గిపోయింది. సీత ఉన్నప్పుడు అప్పుడప్పుడు సరదాగా తానే తయారు చేసి ఇచ్చేవాడు. అప్పట్లో వాకింగ్ కూడా అంతగా అలవాటు లేదు. ఎనిమిది గంటలకు సీత పదిసార్లు లేపితేనే లేవడం. సీతతో కలిసి జీవితం పంచుకున్న ఆ రోజులు రామకృష్ణ మనం ఫలకం మీద నుంచి చెరిగిపోకుండా ఇంకా తాజాగా ఉన్నాయి. ఇంకా నిన్న మొన్న జరిగినట్లుగా ఉన్నాయి కొన్ని దృశ్యాలంతే. మనిషి మర్చిపోవాలన్నా వీలు కాదు. గోడ మీది ఫోటోలో సీత చిరునవ్వు చిందిస్తుంది. నన్ను గుర్తు చేసుకుంటున్నారు కదూ అన్నట్లుంది. మనసంతా చేదుగా ఉంది. మనిషి పోతేనే గాని జ్ఞాపకాలు ముద్రపడవు. పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నవాళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు. ఎక్కడి నుంచో ఆత్రేయపాట గుండె తలుపులు తీసుకుని ప్రేమగా జ్వరపడుతుంది. ఎనిమిదవుతుండగా ప్రమీళ మేడ దిగి వంటింట్లోకి వచ్చింది. ఆమె ఇచ్చిన కాఫీ తాగి స్తబ్దతగా తన గదిలోకి వెళ్ళాడు రామకృష్ణ. మీ నాన్నగారికి కూరలు తెమ్మని నిన్నగా చెప్పాను. నా మాటలు వినిపిస్తేగా. ప్రమీళ వెనక నుంచి మూతి మూడు వంకర్లు తిప్పడం తెలుస్తుంది. కొడుకు వాసు ఏమీ మాట్లాడకపోవడం మామూలైపోయింది. మనసంతా శూన్యమంతా నిస్సహాయంగా ఉంది. వాసుకు తగిన భార్య కోసం ఎన్ని సంబంధాలు చూసింది సీత. చివరికి వాడి ఇష్టానుసారమే ప్రమీలను చేశారు. మాకు కోడలు కాదు కూతురు కావాలి అని ఆశపడ్డారు. అటువంటిది ప్రమీల ప్రవర్తన చూడకుండా త్వరగా దాటిపోయిన సీత నిజంగా అదృష్టవంతురాలు. అంతసేపు గదిలో కూర్చుని ఏం చేస్తారో ఏమో బిగ్గరగా అరుస్తుంది కోడలు. వాసు గుమ్మం దాకా వచ్చి అసహనంగా అన్నాడు. నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి తెలుసు కదా, త్వరగా వెళ్ళి కూరలు పట్టండి. ఆజ్ఞాపించిన కొడుక్కి కోపంగా జవాబు చెప్పాలనిపిస్తుంది. కోపాన్ని బాగా అణుచుకోవడం అసలు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా కిందవారికి పైవారికి కూడా కోపంగా బదులు ఇచ్చి ఎరగడు. గదిలోంచి బయటకు వచ్చి కొడుక్కేసి పరీక్షగా చూస్తూ శాంతస్వరంతో, చెప్తే ఎందుకు తేను, అయినా నేను తెచ్చినా కోడలికి నచ్చదు అన్నాడు. మీరు తెచ్చేవి పుచ్చినవి కుళ్ళినవి అయితే నాకెలా నచ్చుతాయి పదునుగా అంది ప్రమీళ. ఎవరైనా తెస్తే నచ్చనప్పుడు ఎవరికి కావాల్సినవి వారే తెచ్చుకోవడం మంచిది కదమ్మా మెల్లగానే అన్న ఆ మాటలు చురుగ్గా తగిలాయి. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తారు? చిన్న చిన్న పనులు చెప్తే తప్ప. వాదాలు ఆపండిక వాసు కసిరాడు. మౌనంగా సంచి తీసుకుని బయలుదేరాడు రామకృష్ణ. రౌతు కొద్దీ గుర్రం. సీత ఇలా తనకేనాడు సంచి ఇచ్చి బజారుకి పంపలేదు. తనకేం తినాలని ఉందో కనుక్కుని తెప్పించి వండి వడ్డించేది. ఆమె ఎలా తెప్పించేదో కూడా తెలియదు తనకి. కొత్త కొత్త వంటకాలు రుచికరంగా చేసి పెట్టేది. కొసరి కొసరి వడ్డించేది. ఏదైనా తినాలని ఉంది అని అడిగితే వెంటనే సంతోషంగా చేసి పెట్టేది. తను రిటైర్ అయి కావడం, వాసు పెళ్ళి, సీత పోవడం ఏమిటో పిచ్చి. రిటైర్ అయితే వచ్చిన డబ్బుతో వాసుకి స్కూటరు, చిన్న ఒక చిన్న ఇల్లు కొన్నాడు. సొంత ఇల్లు కోరిక తీరకుండానే సీత దాటిపోయింది. ఇంకా మిగిలింది పెన్షన్. అది ఇలానే ఏదో ఒక వంకతో ప్రమీళ ఖర్చు చేయిస్తూనే ఉంది. ఎన్నాళ్ళ నుంచో మిగిలిన చిన్న చిన్న కోరికలు కూడా తీరని జీవితం. కారు హార్న్తో ఈ లోకంలోకి వచ్చాడు రామకృష్ణ. కొడుకు భోజనం చేసి ఆఫీసుకి వెళ్ళాడు. కోడలు మామూలుగానే స్నేహితుల ఇళ్ళకి వెళ్ళింది. సీత ఫోటోకేసి బెంగగా చూస్తూ కూర్చున్నాడు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ ఉన్నాయి. దగ్గరుండి ప్రేమగా వడ్డించేవాళ్ళు లేరు. నిజంగా సీతకెంత సహనం! విసుక్కోకుండా జీవితకాలం సేవలు చేసింది. భార్య విలువ వృద్ధాప్యంలో తెలుస్తుంది. నిస్సారమైన వర్తమానం. ఒక్కొక్క క్షణం గడవడం ఎంతో కష్టం. కొడుకు కోడలు తనతో మాట్లాడేది లేదు. భోజనాల దగ్గర అందరూ కలిసి కూర్చునేది తక్కువే. చిన్నప్పుడైతే అమ్మా నాన్నలతో కలిసే భోజనం చేసేవాడు. వాసుకు ఇష్టం లేని కూరలు సీత అస్సలు వండేది కాదు. కానీ ఇప్పుడు అవే కనిపిస్తున్నా వాడు పట్టించుకోవడం లేదు. ఈ ఇంట్లో తనకు ఎవరున్నారని చూరు పట్టుకు వేలాడడం. సీత లేని ఇల్లు తాను తనకే భారంగా ఎవరో స్నేహితుడు చెప్పినట్లు ఆ వృద్ధాశ్రమంలో చేరితేనో, అక్కడైతేనే కనీసం తనలాంటి వాళ్ళు చాలామంది ఆత్మీయంగా సానుభూతితో ఒకే పడవ ప్రయాణికులు. ఆ ఊరు పోయి ఒక్కసారి కనుక్కుని రావాలి. ఇప్పుడు బయలుదేరితే సాయంత్రానికి రావచ్చు. కొంచెం ఆలస్యం అయినా పర్వాలేదు. కొంచెం చూపు మసక అయితేనే మేనేజ్ చేసుకోవచ్చు. నాలుగు మెతుకులు నోట్లో వేసుకుని చెప్పులు వేసుకుని రైల్వే స్టేషన్ వైపు నడుస్తున్నాడు రామకృష్ణ. ఆయన చూపులు మాటిమాటికి గడియారం వైపే ఆదుర్దాగా చూస్తున్నాయి.
వృద్ధాశ్రమం తోటలో ఉదయపు నీరెండలో పచారులు చేస్తున్న రామకృష్ణ ఎవరో పిలిచినట్లు అనిపించి తలెత్తి చూశాడు. పచ్చగా హుందాగా టక్ చేసుకున్న ఆ యువకుడు తననే పిలుస్తున్నాడు. ఏంటి బాబు? రెండడుగులు వేశాడు రామకృష్ణ. బాబుగారు, నేను వినోద్. రామకృష్ణకు ఆ మాటలకి కళ్ళు మెరిశాయి, తర్వాత చెమర్చాయి. నువ్వా బాబు వినోద్? ఎన్నాళ్ళకి? చేతులు పట్టుకుని ఆనందాశ్చర్యాలతో ఎమోషనల్గా అయిపోయాడు. ఇక వినోద్ క్షణం ఆలస్యం చేయలేదు. బలవంతం పెట్టి రామకృష్ణను ఖాళీ చేయించి రుద్రాశ్రమం నుంచి తమ ఇంటికి తీసుకువెళ్ళాడు. రామకృష్ణ ఎంత వారించినా వినలేదు. ఈనాటి బంధం తన ఆఫీసులో గుమస్తా కొడుకు వినోద్. ఉప్పెనలో తల్లిదండ్రులు ఇద్దరూ కొట్టుకుపోతే చేరదీసి పెంచాడు రామకృష్ణ. వాసుకి వినోద్కి జరిగిన తగాదాలకు కారణం వాసులోని అసహనమేనని తెలిసినా చేసేదేమీ లేక వినోద్ని చిన్నప్పుడే హాస్టల్కి పంపేశాడు. ఆ రోజు సీత ఎంతో బాధపడింది. వినోద్ అలానే చదువుకుని చిన్న ఉద్యోగం కూడా సంపాదించుకుని ఒక ఇంటివాడే అవడం ఆనందకరం. ఉన్నతమైన ఉద్యోగిగా ఎదిగినట్లు తెలుస్తుంటే మనసు బెలూన్లా ఎగురుతుంది. కారు ఇంటి ముందు ఆగుతుంటే వినోద్ భార్య, మూడేళ్ల కొడుకు సంతోషంగా బయటకొచ్చారు. వారిని రామకృష్ణకి పరిచయం చేశాడు వినోద్. తమ పాదాలకి నమస్కరిస్తున్న నీరజను మనసారా ఆశీర్వదించాడు రామకృష్ణ. దీర్ఘ సుమంగళీ భవ అంటూ తల్లిని అనుసరిస్తున్న అభిషేక్ని ఎత్తుకుని ముద్దాడాడు. అడుగడుగునా ఆ ఇంట్లో జరుగుతున్న మర్యాదలకి మనసు పులకరించిపోతుంది, భారమైపోతుంది, భయం కలుగుతుంది. నీరజ, బాబుగారికి ఏం కావాలో చూడు, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను. మర్నాటి నుంచి రెండు రోజులు సెలవు పెట్టాడు వినోద్. ఎవరెవరినో పిలిచి తనని ఆకాశమంత ఎత్తుల్లో పరిచయం చేస్తుంటే వారించాడు రామకృష్ణ. బాబు వినోద్, వృద్ధాప్యంలో నువ్వు నాకు ఇస్తున్న ఆప్యాయత అనురాగాల ముందు నేను చేసింది చాలా తక్కువ. నేను నీకు మీకు అతిథిని కాను, మీ ఇంట్లో వ్యక్తిని. ఎవరికైనా ఎక్కువ మర్యాదలు చేస్తే కొన్నాళ్ళకు భారమవుతారు. నా కోసం మీ దైనందిన కార్యక్రమం మార్చుకోవద్దు. మీ ఇంట్లో వ్యక్తిగా చూస్తే చాలు, నాకు ఈ బొమ్మ చాలు అంటూ అభిషేక్ని హృదయానికి హత్తుకున్నాడు రామకృష్ణ ప్రేమగా. మీ రాక వల్ల అనాథలమైన మేము ఎంత ఆనందంగా ఉన్నామో మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. అందుకే ఇలా నసిగాడు వినోద్. సంతోషం అనే దాన్ని షోగా చూపించనక్కరలేదు, అది దాచినా దాగదు, మొహం మీద నాట్యం చేస్తుంది. ఆ ఆనందం నాకు మీ దంపతుల ముఖారవిందాలలో పురివిప్పి కనిపిస్తుంది. అది చాలు బాబు, తృప్తిగా అన్నాడు రామకృష్ణ. వినోద్ ఇంటికి రామకృష్ణ వచ్చి వారం అయింది. బజార్ దాకా వెళ్ళి వస్తారని చెప్పిన రామకృష్ణ ఇంటికి వచ్చేటప్పుడు ఏవో ప్యాకెట్లు పట్టుకొచ్చాడు. అందరినీ పిలిచి ఆప్యాయంగా ఇచ్చాడు. వినోద్కు సూటు, నీరజకు చీర. తాత మరి నాకో? అభిషేక్ ముద్దు మాటలకి కరిగిపోయి వాని హృదయానికి అత్తుకుంటూ ఈ డ్రెస్ నీకు నాన్న అంటూ అభిషేక్ డ్రెస్కు ఇచ్చాడు రామకృష్ణ. వాడి మొహం విప్పారింది. ఇవన్నీ ఎందుకు తెచ్చారు బాబుగారు? నొచ్చుకున్నాడు వినోద్.
నా సంతోషం కోసం వినోద్. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా దగ్గర పెద్దగా డబ్బు లేదు. నేను వచ్చే ముందే నా పెన్షన్ ఇక్కడికి బదిలీ చేయించుకున్నాను. ఇప్పుడు అది ఈ నెలకు వచ్చింది. మీ నాన్న ఇస్తే కాదంటావా అమ్మా? ఆయన మాటలకు నీర నీరజ చలించిపోయింది. దంపతులు ఇద్దరు రామకృష్ణ పాదాలకు నమస్కరించారు. తాత, నాకు ఈ డ్రెస్ వేయి. అభిషేక్ చేయి పట్టుకుని లాగుతుంటే రామకృష్ణ వాడిని ఎత్తుకుని డ్రెస్ వేయటానికి ప్రయత్నిస్తుంటే వినోద్ నీరజల చిరునవ్వుల్లో ఆనంద బాష్పాల్లో తరతరాల మానవ ప్రేమ తలుక్కమంది. కన్న కొడుకుకి అక్కర్లేకుండా పోయినా కొన్నాళ్ళు పెంచిన కొడుకు నన్ను ప్రేమగా చూస్తూ ఆదరిస్తుంటే నా సీతే వినోద్ని పంపించింది అనిపిస్తుంది. ముచ్చటగా ముగ్గురిని చూస్తూ మురిసిపోయాడు రామకృష్ణ. రెండు వేలు మే పంతొమ్మిదిన ఆంధ్రజ్యోతి వారపత్రికలో వచ్చింది ఈ కథ. తర్వాత కథ అమ్మా నన్ను క్షమించొద్దు. కథలోకి వెళితే కిచెన్ సర్దుకుంటున్న సునీత మోహన్ని పిలిచింది. మోహన్, కొంచెం హెల్ప్ చేయవు ప్లీజ్. సునీత అలా అడిగితే కాదనలేడు మోహన్. ఎంత డాక్టర్ అయినా భార్య ముందు భర్తే కదా. కొత్తగా ఇల్లు మారి వారం అయినా ఇద్దరికి డ్యూటీలతోనే సరిపోవడంతో ఇల్లు సర్దుకునే టైం లేదు. ఫ్రిడ్జ్ కనెక్షన్ ఆన్ చేశాడు. రేపు కూరలు తెప్పిస్తాను సునీత, ఇంక చాలే ఆకలేస్తుంది వడ్డించు అంటూ చేయి కడుక్కున్నాడు మోహన్. ఇంతలో పక్కింటావిడ గొంతు వినిపించింది మళ్ళీ. రాధా, కొంచెం కంచాలు పెట్టమ్మా, అన్నం తిందాం కూతురుతో అంటుంది. ఈ వారం రోజులుగా ఆవిడ మాటలు వింటూనే ఉంది సునీత. గరిటెలు గిన్నెల చప్పుడు. భోజనాలు చేస్తున్నట్టున్నారు. రాధా, నాన్నగారికి పక్కి వేయి, మంచినీళ్ళు దగ్గర పెట్టు అన్నట్లు టాబ్లెట్లు వేయడం మర్చిపోకు. పక్కింటావిడ గొంతు వింటూనే సునీత మోహన్లు భోజనం ముగించారు. పక్కింట్లో లైట్ ఆరిపోయింది. అంతా పడుకున్నట్లున్నారు. సునీత ఇంట్లో ఉన్న టైంలో పక్కింటావిడ గొంతు వినిపిస్తూనే ఉండడం సునీత దినచర్యలో భాగం అయ్యింది. ఆవిడ పేరు జానికమ్మని పని మనిషి చెప్పింది. ఓసారి వెళ్ళి ఆవిడ్ని పరిచయం చేసుకుందామనుకునే లోపు అర్జెంట్ ఫోన్ కాల్. అమ్మకి బాగాలేదు, వెంటనే రమ్మని. ఆదరాబాదరాగా ఇద్దరు లీవ్ లెటర్స్ పడేసి నెల్లూరు వెళ్లారు. పక్షవాతంతో మంచంలో పడుకున్న అమ్మని చూసి ఏడ్చేసింది సునీత. మోహన్కి భార్యని ఓదార్చడం కష్టమైంది. పది రోజులన్నారు. అమ్మకి కొంత నయం అనిపించాక తిరుగు ప్రయాణమైంది సునీత. అమ్మ సునీత చేయ పట్టుకుని వదల్లేదు. భయంగా ఉందని దగ్గరుండమని బతిమాలింది. కళ్ళనీళ్లు పెట్టుకుంది. తననింత దాన్ని చేసిన అమ్మకి అవసాన కాలంలో దగ్గర ఉండడానికి టైం లేదు సునీతకు. సెలవు లేదమ్మా, మళ్ళీ వస్తాను తల్లికి నచ్చచెప్పి బయలుదేరిందే గాని మనసంతా అమ్మ దగ్గరే ఉంది. మళ్ళీ రొటీన్. ఇద్దరూ ఉద్యోగం చేసే జీవితంలో అమ్మకే స్థానం లేదు.
పక్కింటి వాళ్ళ గురించి చెప్పేదేముంది? కొత్త ఇంట్లోకి వచ్చాక కొత్త పరిసరాలు, పరిచయాలు అంటే ముట్టని సిటీ జీవితం. ఆ రోజు ఉదయం నిద్ర లేస్తూనే జానకమ్మ గారి గొంతు వినిపిస్తుంది. ఆవిడ రాధా ఇది ఇవ్వు అది ఇవ్వు అంటుంటే సునీతకి అమ్మ మళ్ళీ గుర్తొస్తుంది. రాధా, దేవునికి పూజకు పూలు కోసుకురమ్మన్నాను, తెచ్చావా? హా, ఇలా పెట్టు, ఈలోగా కూరలు కాస్త తరిగిపెట్టు. జానకమ్మ గారి గొంతు కంగుమంటుంది. ఆ రోజంతా హడావిడి. కొలీగ్స్లో ఎవరిదో పెళ్ళి. సాయంత్రం ఎలాగైనా జానకమ్మ గారిని కలవాలి అనుకుంది. బ్యాంక్ బ్యాలెన్స్ షీట్ టాలీ కావడానికి లేట్ అయ్యింది. ఇంటికి వచ్చేసరికి ఎనిమిదయ్యింది. మోహన్కి క్లినిక్లో లేట్ అయి తొమ్మిదింటికి వచ్చాడు. భోజనాలయ్యి అలసిపోయి బెడ్ మీద వాలిపోయి దుప్పటి కప్పుకుంది సునీత. అర్ధరాత్రి తలుపులు ఎవరో బాదుతుంటే హఠాత్తుగా మెలకువ వచ్చి ఇద్దరూ లేచారు. తలుపులు తీస్తే ఎదురుగా పక్కింటి పెద్దాయన. గాబరాగా, డాక్టర్ ప్లీజ్ ఓసారి త్వరగా రండి, జానకి స్పృహ లేదు. మోహన్ వెంట పరుగున పక్కింటికి వెళ్ళింది సునీత. ఆవిడికి ఇంజెక్షన్ ఇచ్చాడు మోహన్. పర్వాలేదు, భయపడకండి, హై టెంపరేచర్లో ఇది మామూలే, బీపీ చూస్తూ అన్నాడు. ఆవిడికి అరవై ఏళ్లుంటాయి. నెరసిన జుట్టు, విలాసమైన నుదుటి మీద కాసంతా బొట్టు, మట్టి గాజులు, జరీ చీర అంతా అమ్మలానే ఉంది. ఇల్లంతా కలియచూసింది సునీత. పాత ఫర్నిచర్, పాతతరం ఫోటోలు, పిల్లల ఫోటోలు, రెండు జంటల కలర్ ఫోటోలు లేటెస్ట్వి, వీళ్ళ పిల్లల కాబోలు. ఆవిడ మంచం పక్కనే కుర్చీ మీద కూర్చుంది సునీత. జానకమ్మ గారిని తాను చూసుకుంటానని పెద్దాయనని కాస్త రిలాక్స్ అవ్వమని చెప్పింది. ఆయన వెళ్ళి పక్క గదిలో పడుకున్నాడు. మోహన్ కూడా ఇంటికి వెళ్ళాడు. జానకమ్మ గారిని అలా చూస్తుంటే మళ్ళీ అమ్మ గుర్తొస్తున్నది. అమ్మ కూడా ఇలాగే ఉంటుంది, ఇలాగే అనారోగ్యంతో బాధపడుతుంది. చిన్నప్పుడు తనకి చికెన్ పాక్స్ వస్తే నెల రోజులు తన మంచం పక్కనే నిద్రాహారాలు మాని సేవలు చేసిన అమ్మ, తన చదువు కోసం నాన్న ఇంట్లోకి ఇచ్చిన డబ్బులో పొదుపు చేసి ఫీజులు కట్టి చదివించిన అమ్మ, నేను చదువుకోలేదమ్మా మీరైనా చదువుకోండు అంటూ ప్రోత్సహించిన అమ్మ, తన పెళ్ళైన రోజు కళ్ళ నిండా కన్నీటితో అంబకాలు పెట్టిన అమ్మ, అమ్మ గురించి ఎంత ఆలోచించినా అమ్మ తన కోసం తపించిన జ్ఞాపకాలే అన్నీ. తను చేసిన సహాయం, సేవ ఒక్కటైనా గుర్తుకు రావడం లేదు. అమ్మకేదైనా అయితే ఆ ఆలోచనకే దుఃఖం ముంచుకొచ్చింది సునీతకు. బలవంతంగా నిగ్రహించుకుని కన్నీళ్లు తుడుచుకుంటుంది మాటిమాటికి. జానకమ్మగారు అస్పష్టంగా రాధా అని పిలిచారు. సునీత పెద్దయిన దగ్గరికి వెళ్ళి రాధని పిలుస్తారా అడిగింది. ఆయన కళ్ళ నిండా నీళ్లు. టీవీ పక్కన ఆడపిల్ల బొమ్మని చూపించి కళ్ళు తుడుచుకున్నారు. ఆ బొమ్మ తీక్షణంగా తన హృదయం లోతుల్లోకి చూస్తున్నట్లు అనిపించింది సునీతకి. చూపులు మరల్చుకుని ప్రశ్నార్థకంగా ఆయన కేసి చూసింది. అవునమ్మా, రాధా మా అమ్మాయి. సాఫ్ట్వేర్ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని అమెరికాకి వెళ్ళిపోయింది. కూతుర్ని వదిలి ఉండలేని ప్రేమతో జానకి ఇలా మారిపోయింది. చీటికి మాటికి రాధని పిలుస్తూ మాట్లాడుతూ కూతురు ఇంకా ఇక్కడ ఉన్నట్లే పిచ్చి భ్రమ.
చాలా ఖర్చు ప్రయాణం. అల్లుడు రాధని ఎక్కువ పంపడు. కొడుకు కోడలు ఉద్యోగస్తులే, మాతో ఉండలేరు. పోయినసారి రాధ వచ్చే ముందు అమ్మా నీ కోసం ఏం తెమ్మంటావు అని అడిగింది. నీలాంటి ఆడపిల్ల బొమ్మ కావాలి అంది జానకి. ఆ బొమ్మే ఇది ముగించాడాయన. సునీతకి ఇప్పుడు ఆ బొమ్మలో రాధ కాదు, తనే కనపడుతుంది. మెల్లగా లేచి జానకమ్మ దుప్పటి సరిచేసి బయటికి నడిచింది. అమ్మా నన్ను క్షమించొద్దు చెమ్మగిలిన మనసుతో అనుకుంది సునీత. నెల్లూరులో కదలలేని తల్లికి కన్నపేగు కదిలినట్లయింది. ఈ కథ మార్చి ఐదు రెండు వేల ఎనిమిది నవ్య వారపత్రికలో వచ్చింది. తర్వాత కథ అనురాగ స్మృతి. కథలోకి వెళ్తే, త్వరగా రండి, అన్నం చల్లారిపోతున్నది ప్రభావతి ఆరోసారి కేక వేసింది. వస్తున్నా ఉండు ప్రభా, నువ్వు చూసేటప్పుడు వడ్డించవద్దని ఎన్నిసార్లు చెప్పాను, నీకసలు బుద్ధి లేదు విసుక్కుంటూ టీవీ ముందు నుంచి లేచాడు నారాయణ. ప్రభావతి మనసు కలుక్కుమంది. విసుక్కోకుండా ఏ పని చేయడు కదా అనుకుంది కోపంగా. ఆ అదే న్యూస్, ఎన్ని ఛానల్లో అయినా అదే కదా. ఎంతసేపు ఇంకా? డాక్టర్ లేటుగా భోజనం చెయ్యొద్దని చెప్పలేదు గొడికింది. నారాయణ మొహంలోని సీరియస్నెస్ చూసి ఇంకేం మాట్లాడలేదు. కంచం ముందు కూర్చున్న నారాయణకు కందిపచ్చడి చూడగానే ప్రాణం లేచొచ్చింది. కందిపచ్చడి చేశావా చెప్పవే అంటూ నోట్లో నీళ్లురుతుంటే అన్నం కలుపుకోవడం మొదలుపెట్టాడు. ఆ నన్నెక్కడ చెప్పనిచ్చారు, పిలుస్తుంటే ఒకటే చిరాకాయే అంటూ వెన్నముద్ద తెచ్చి కంచంలో వేసింది ప్రభావతి. వేడి వేడి అన్నంలో కంది పచ్చడి వెన్న కలిపి తింటుంటే తన కోసం తనకిష్టమైన విధంగా వంట చేసి పదిసార్లు పిలిచి భోజనం పెడుతున్న భార్య మీద ప్రేమ ముంచుకొచ్చింది నారాయణకి. తలెత్తి ప్రభావతి కేసి చూశాడు. ఆవిడ తనేమంటాడో అని ఎదురు చూస్తున్నది. కంది పచ్చడి బాగుంది ప్రభా అనాలనుకున్న మాటలు గొంతులోనే ఆగిపోయాయి. అమ్మో, ఇంకేమన్నా ఉందా? ఆడవాళ్ళు ఏ పని ఎంత బాగా చేసినా మెచ్చుకుంటే నెత్తికి మీదకెక్కి కూర్చోరు. తన మొహంలోని భావాన్ని బయటపడనీయకుండానే తలదించుకుని చారు అన్నాడు. ప్రభావతికి ఒళ్ళు మండింది. గుండ్రాయిలా కూర్చుని గుడుకు గుడుక్కుమంటూ ఇంతింత ముద్దలు మింగుతాడేమో గాని బాగుంది అనడైనా వేడివేడి చారు అన్నంలో పోసింది. బాగుంది చారు మనసులోనే అనుకుని మజ్జిగ అన్నం తిని లేచాడు తేంచుతూ. ప్రభావతి వంట బాగా చేస్తుంది. తన ఆరోగ్యం బాగుండటానికి కారణం ఆవిడ శ్రద్ధే. అన్నీ స్వగతాలే. ప్రభావతి వంటిల్లు సర్దుకుని వచ్చేసరికి ఉయ్యాల బల్ల మీద పడుకుని ఉన్నాడు నారాయణ. శయనించారు. ఉయ్యాల బల్ల ఒకటి నా ప్రాణానికి, దీని మీద పడుకుంటే ఇంక ఏమీ గుర్తుండదు మీకు అంటూ ఇన్లాన్ కవరు పెన్ను తెచ్చి ఇచ్చింది ప్రభావతి. ఏంటే నీ గోల మళ్ళీ విసుక్కున్నాడు నారాయణ. బావుంది వరస, అన్నీ నా గోలలే. అమ్మాయికి పండక్కి డబుల్ కార్డ్స్ ఇస్తామని అల్లుడికి ఉత్తరం రాసి పడేయండి. పక్కనే కూర్చుంటూ హుకుం జారీ చేసింది. ఉలిక్కిపడ్డాడు నారాయణ. డబుల్ కార్డ్సా? నీకేమైనా మతిపోయిందా? ఉగాది ఇంకా మూడు నెలలుంది. ఎనిమిది వేలన్నా అవుతాయి. ఎలా తేవాలి? రుసరుసలాడాడు. అవన్నీ మీకెందుకు?
ముందు అమ్మాయి మీద అల్లుడి గెంతులు తగ్గుతాయి. అసలే పిల్ల లేవలేనిది కూడా. ఆవిడ చాటుగా కళ్ళు ఒత్తుకోవడం నారాయణ కంటపడింది. సరేలే అయిష్టంగా రాయడం మొదలుపెట్టాడు. ఎలా రాయాలో దాదాపు డిక్టేషన్లా రాయించింది ప్రభావతి. ఉత్తరం రాయడం పూర్తి చేసి అతికించాక అడిగాడు, డబుల్ కట్స్ ఎలా ఇవ్వగలం ప్రభా? నా చేత వాగ్దానం చేయించావు. అబ్బో, మీరు వాగ్దానాలన్నీ తీరుస్తున్నట్లు. నా పొలం మీద ఐవేజు వస్తుందిగా, అది ఇచ్చి కొందాం అందావిడ ప్రేమగా. వద్దు ప్రభా, నీకు అసలే ఆరోగ్యం బాగాలేదు. డాక్టర్ చెప్పిన టెస్టులు చేయించుకో. ఇప్పటి వరకు నీ పుట్టింటి వాళ్ళు నీకిచ్చిన బంగారం కానీ పొలం మీద ఆదాయం కానీ నువ్వు వాడుకుంది లేదు. కొన్నాళ్ళు నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఇప్పుడు మన పిల్లలు. ఇంకా నువ్వు అనుభవించేది ఎప్పుడు? నారాయణ వాదనలో నిజం ఉందని ప్రభావతికి తెలుసు. అయినా ఆ తల్లి మనసు ఊరుకోలేదు. నేనా ఏమిటండి, అన్నీ మన బాధ్యతలే అంది నిట్టూరుస్తూ. ఇంత చేసినా వదినా మాకు నీ నగలు తాకట్టు పెట్టి పెళ్లి చేశావు అని నీ ఆడపడుచులు అనలేదు. ఇంకా పిల్లలు కోరికలు సముద్రాలలో అలలే. నారాయణ గొంతు నిండా కోపం. పోన్లేండి, వాళ్ళ సంగతి ఎందుకు? మీరన్నారా నా ఆదాయం కలిపేగా మీరు ఆస్తి పెంచుకున్నారు అడిగింది ప్రభావతి. అదా, అది వేరు. అయినా పిచ్చిదానా, నువ్వు వేరు నేను వేరు కాదు నారాయణ సమర్థించుకున్నాడు. అది మగవాళ్ల మాట. అదే నేను మీ ఆదాయం కోరితే నా సొంతానికి వాడుకుంటే ఇంత సహృదయత ఉండదు. ఫోన్లే వదిలేయండి, పిల్లలకి మాత్రం డబుల్ కట్స్ నేనే కొనిస్తాను ప్రభావతి నిర్ణయం చెప్పేసింది. ప్రభావతి అన్నదంటే మాట మీదే నిలబడుతుంది. నారాయణకి తెలుసు ఆ విషయం. ప్రభావతి ఆ ఆ బాధ్యత తన మీద పెట్టుకున్నందుకు అతనికి లోపల ఆనందంగానే ఉంది. ఎంతైనా ప్రభావతి లాంటి భార్య దొరకటం తన అదృష్టం. డబ్బు, సేవ, వినయం అన్నీ కలగలిపి దొరికింది. ఏంటి ఆలోచిస్తున్నారు? లైటు తీసేస్తూ అడిగిందామె. ఏం లేదు. చీకట్లో ఆమె కేసి ప్రేమగా చూశాడు. కానీ ఆ చీకట్లో అతని చూపుల్లోని ప్రేమ తరంగాలు ఆమె దాకా పయనించేనే లేదు. ప్రభావతి పడుకుంది. కాసేపటికి హాయిగా నిద్రపోయింది. నారాయణ ఆమె కేసి చూస్తున్నాడు. కాస్తంత చామల ఛాయ అయినా కలగల మొహం. మనిషి అందగత్తే కాదు గాని మనసు వెన్న. తనది అంటూ లేకుండా జాయింట్ ఫ్యామిలీకి త్యాగం చేసింది. ప్రభావతి వెంట తెచ్చుకున్న ఆస్తి వల్లే తనింతగా ఎదిగాడు. తన అక్క చెల్లెళ్ళు కూడా మా వదిన చాలా మంచిది అంటుంటారు. బంధువులంతా ఆమెని పొగుడుతారు. కానీ తనే ఎందుకో ఒకసారి కూడా ఈ పని బాగా చేశావు అని గాని, నువ్వు నాకు ఇష్టం అని గాని ప్రేమపూర్వకంగా అనలేదు. మొగుడిగా మొగుడిగానే అధికారం చూపిస్తాడు. అనురాగాన్ని కూడా అధికారంగానే. ఒకటి రెండు సార్లు చెయ్యి చేసుకున్నాడు కూడా. అతనికి కాస్త ఆడపిచ్చి ఉన్న ప్రభావతి నోరు మెదపలేదు. తల్లి తండ్రి లేని ప్రభావతి తన వల్ల ఏం పొందింది? చాకరీ తప్ప. ఏంటి ఇవాళ ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి? ఏదో పేపర్లో కవితలో చదివాడు, బతుకుండగానే ఇష్టమైన వాళ్ళందరికీ చెప్పేయాలట.
నిజమేనేమో ఆలోచిస్తుండగానే ఎప్పుడూ నిద్రపట్టింది. తెల్లవారినా వంటింటి చప్పుళ్ళు లేవు. మెలకువ వచ్చి చూసేసరికి ప్రభావతి అలాగే నిద్రపోయి ఉంది. ప్రభా లేపాడు, పలకలేదు. చేతితో తట్టాడు. చల్లని మృత్యుస్పర్శ. ఉలిక్కిపడ్డాడు. అంతే. ఆ తర్వాత రావాల్సిన వాళ్ళు వచ్చారు. జరిగేవి జరుగుతున్నవి. ప్రభావతి పెట్టెలో ఆమె దాచుకున్న సొంత డబ్బే అన్నింటికీ, ఆమె చివరి ప్రయాణానికి కూడా సరిపోతున్నది. చావులో కూడా తనని శ్రమ పెట్టలేదు. తను మాత్రం ప్రభావతిని జీవితమంతా శ్రమ పెట్టాడు. ఆమె బ్రతికుండగా ఒక్కనాడైనా కృతజ్ఞతలు చెప్పాడా? బయట వాళ్ళైతే చెప్పేవాడు. భార్య కదా, చెప్పలేకపోయాడు. ఇప్పుడు నారాయణ ఎంత ఏడ్చినా ప్రభావతికి వినిపించదు. అతని మనసులోని భావాలన్నీ కుప్పపోసినా ఆమె ఇంకా వినలేదు. ఆ అదృష్టాన్ని అతను కోల్పోయాడు. మర్నాడు పేపర్లో ప్రభావతి ఫోటోకి రెండు వైపులా రెండు దీపాలతో అనురాగ స్మృతి అంటూ ప్రచురించిన సంతాప ప్రకటనలోని హృదయాలను చదవడానికి ఫోటోలోని ప్రభావతి చిరునవ్వుతో ప్రయత్నిస్తుంది. కానీ ఆమెకది సాధ్యం కాదు. ఎందుకంటే ఆమె ఇప్పుడు ఒక స్మృతి మాత్రమే. ఈ కథ రెండు వేల రెండు మే మాసపత్రికలో వచ్చింది. ఈ కథలు కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. ఈ చిన్న చిన్న కథలు ఎలా ఉన్నాయో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Me Devasena.